ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే అర్జీలకు సంబంధించిన సమస్యలను సర్వీస్ లేదా ఫిర్యాదు అనేది విశ్లేషించి ఫిర్యాదులు సరైన ఎండార్స్మెంట్తో పరిష్కరిస్తూ రీఓపెన్కు ఆస్కారం లేకుండా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా joint collector T Nishanthi, DWAMA PD Madhusudan, ICDS PD Jhansi రాణిలు అర్జీదారుల నుండి 168 అర్జీలు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసంలో సామాజిక భద్రతా, పింఛన్ల మంజూరు, వైద్య సేవల కల్పన, భూ సమస్యలు తదితర అంశాలపై అందాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందిన అర్జీ సర్వీస్ అంశమా లేదా ఫిర్యాదా అనేది గమనించి ఖచ్చితమైన విశ్లేషణ చేస్తూ సంబంధిత విభాగాలకు పరిష్కారం నిమిత్తం ఆన్లైన్లో సమర్పించడం జరుగుతుందని, సంబంధిత అధికారులు వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఫిర్యాదు శాఖకు సంబంధించిందా కాదా అని నిర్ధారించుకుని మీ శాఖకు సంబంధించి కాకపోతే తిరస్కరించాలని, శాఖకు చెందిందైతే పరిష్కారం దిశగా గడువు లోపల చర్యలు చేపట్టాలన్నారు. ప్రజా ఫిర్యాదులు పరిష్కరించే సందర్భంలో అర్జీదారులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించాలన్నారు. అర్జీదారులతో సహృద్భావంతో వాతావరణంలో సమస్యలకు పూర్తి స్థాయిలో పరిష్కార మార్గాలు చూపాలన్నారు.
ఆది వరలక్ష్మి అని ఇంకొక బ్యూరోలో చూపించు. అక్కడ ఆల్రెడీ ఎవరో పేరుతో మ్యాప్.
GSWS Manoj.